All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు. మాస్టర్స్, మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. ఓకే సార్. సార్, గౌతమ బుద్ధుడు అందించిన ఆర్య సూత్రాల గురించి మీ యొక్క మాటల్లో సార్.
బుద్ధుడి పేరు చెప్పంగానే మనకి మొట్టమొదటిగా మనసుకి గోచరించేది ఆయన చెప్పిన నాలుగు ఆర్య సూత్రాలు, అంటే the four Noble truths అన్నారు. మొట్టమొదటిది ఏంటంటే the existence of దుఃఖ, అంటే దుఃఖం అన్ని చోట్ల ఉంది. ఏమిటి దుఃఖము? దుఃఖం అంటే పుట్టడము దుఃఖము, రోగము దుఃఖం, ముసలితనము దుఃఖం, చనిపోవడము దుఃఖం, మన దగ్గరికి మనం వాంఛించింది మన దగ్గరికి రావడం అనేది దుఃఖం, మనం వాంఛించింది మన దగ్గర నుంచి పోవడం అనేది దుఃఖం. ఇదే దుఃఖానికి నిర్వచనం చెప్పాడు గౌతమ బుద్ధుడు. సర్వత్రా వ్యాపించింది దుఃఖం. ప్రతి మనిషి అశాంతిగా ఉన్నాడు, అనారోగ్యంగా ఉన్నాడు, ఎక్కడ చూసినా దుఃఖమే. రెండవది ఏంటంటే ఈ దుఃఖం ఎందుకు వచ్చింది అంటే విపరీతమైన మోహం వలన, ఆవేశం వలన, తృష్ణ వలన. కనుక ఈ తృష్ణ అనేది రెండవ ఆర్య సూత్రం, ఆర్య సత్యం. ప్రతిదీ కూడాను సరైన మోతాదులో ఉండాలి. ఆ మోతాదు మించితే తీవ్రమైన ఆవేశానికి, మోహానికి గురైతే అది మనకి దుఃఖానికి దారితీస్తుంది. ఈ తీవ్రమైన మోహం ఎందుకు వచ్చిందంటే అదే దానికి మూలం అవిద్య అని మూడవ ఆర్య సత్యాన్ని ఆయన ప్రబోధించారు. అవిద్య అంటే విద్య లేకపోవడము. ఏ విద్య? ఆధ్యాత్మిక విద్య. ఆధ్యాత్మిక విద్య లేకపోవడాన్ని అవిద్య అంటారు. అదే మూడవ ఆర్య సత్యం. మరి ఈ ఆధ్యాత్మిక అవిద్య పోవాలంటే ఏం చేయాలి? ఎయిట్ ఫోల్డ్ పాత్ అవలంబించండి అన్నాడు ఆయన. అష్టాంగ మార్గం అవలంబించండి అన్నారు ఆయన. కనుక అష్టాంగ మార్గమే ఫోర్త్ నోబుల్ ట్రూత్, నాలుగవ ప్రచండమైన ఆర్య సత్యము. కనుక దుఃఖం అనేది మొట్టమొదటిది, తృష్ణ అనేది రెండవది, అవిద్య అనేది మూడవది, అష్టాంగ మార్గం అనేది నాలుగవది. ఈ నాలుగు ఆర్య సత్యాలు అని ఆయన ప్రబోధించారు.
Okay sir, thank you, thank you, thank you sir.